ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మనందరం ప్రతిరోజు దొడ్లోకి వెళతాం ఎంతో కొంత వెళుతుంది ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా వెళుతుంది ఒక్కొక్క రోజు ముక్కొస్తా చిన్న మొత్తంలో వెళ్ళొచ్చు పెద్ద మొత్తంలో వెళ్ళొచ్చు కానీ రోజు దొడ్లోకి వెళ్ళామని అటెండెన్స్ వేసుకుంటున్నాం కానీ కంప్లీట్ బౌల్ క్లీనింగ్ అయిందా ఇన్కంప్లీట్ బౌల్ క్లీనింగ్ అయిందా చాలామంది ఈ డిఫరెన్స్ని ఎక్స్పీరియన్స్ చేయరు వెళ్ళాం కదా నాకు హెల్దీనే నాకు మలబద్ధకం లేదనుకుంటున్నారు కంప్లీట్ బౌల్ క్లీనింగ్కి ఇన్కంప్లీట్ బౌల్ క్లీనింగ్కి ఎంత తేడా ఉంది అంటే మీరు రోజంతా వంటగదిలో కాస్త వంటలు చేసుకుంటూ ఉంటారు వంటగదిలో ఒక డస్ట్బిన్ ఉంటుంది ఇంట్లో బెడ్రూమ్లోనూ ఇంకా అటు ఇటు కాస్త ఇంకోటి రెండు డస్ట్బిన్లు కూడా ఉంటాయి ఇంట్లో ఊడ్చిన చెత్త తుక్కంతా డస్ట్బిన్లో వేస్తాం పేపర్లు వేస్ట్ ఇవన్నీ అట్లా వేసేస్తాం వంటగదిలో వచ్చిన కూరగాయల తుక్కు షింకులో వచ్చిన ఎంగిలి ఇట్లాంటివన్నీ డస్ట్బిన్ వేస్తాం అన్ని రూముల్లో డస్ట్బిన్ తీసుకొచ్చి మెయిన్ వంటగదిలో ఉండే డస్ట్బిన్లో కలిపేసి ఒక డస్ట్బిన్ పట్టుకెళ్ళి బయట పారేస్తాం డస్ట్బిన్ని మీరు కంప్లీట్గా పారేస్తున్నారా ఇన్కంప్లీట్గా పారేస్తున్నారా మీరు చెక్ చేసుకుంటారు అక్కడ డస్ట్బిన్ తీసుకెళ్ళి మన ఇంటి ముందు మున్సిపాలిటీ వారి టబ్స్ ఏవి ఉంటాయి కదా వేస్ట్ నేసేవి అట్లా అక్కడ తీసుకెళ్ళి డస్ట్బిన్ ఎట్లా అంటారు పడుతుంది మీరు ఏం చేస్తారు అక్కడ డస్ట్బిన్ తిరగేసినప్పుడు చెత్త పడింది కానీ కంప్లీట్గా పడిందా ఇంకేమైనా అడుగుని అంటుకుని మిగిలిందా అని డబ్బా తిరగేసి ఒకసారి చూసుకుంటారు చూస్తారా చూడరా చెప్పండి నైంటీ నైన్ పర్సెంట్ అందరూ చూసుకుంటారు ఎందుకంటే తడి ఉన్నది కాస్త అంటుకుపోయి ఊడదు చూసి ఆ డస్ట్బిన్లో ఏదైనా అడుగు అంటుకుని పోయినంత చెత్త మిగిలిందనుకోండి ఆ మున్సిపాలిటీ వారి చెత్త డబ్బాకి మన డస్ట్బిన్ ఇట్లా అట్లా కొడతాం అట్లా రాలి పడుతుంది ఒక్కోసారి రాలదనుకోండి పక్కన ఏదైనా పుల్ల తీసుకుని కాస్త కదిపి పారేస్తాం కంప్లీట్ డస్ట్బిన్ ఖాళీ చేసాం ఇంటికి వచ్చి కడిగేసాం డస్ట్బిన్ని ఒకసారి బోర్లు ఇస్తారు ఆ నీళ్ళన్నీ కారిపోయేదాకా ఇలా మీరు డస్ట్బిన్ని కంప్లీట్గా ఖాళీ చేసుకుంటున్నారు కదా మీ ప్రేగుల్ని కంప్లీట్ బౌల్ క్లీనింగ్ డస్ట్బిన్ లాగా మీ బౌల్ అంటే మలం ప్రేగుని బౌల్ అంటాం కదా మీ బౌల్ని డస్ట్బిన్ అనుకోండి కంప్లీట్గా మీ బౌల్స్ని ఖాళీ చేస్తున్నారా కంప్లీట్గా ఖాళీ చేస్తున్నారంటే నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ జనాలు కంప్లీట్ బౌల్ క్లీనింగ్ అసలు చేయరు ఇన్ కంప్లీట్ బౌల్ క్లీనింగ్తోనే తినేస్తూ ఉంటారు అంటే అక్కడ మీ ప్రేగుల్లో ఇంకా మిగిలింది అని మీరు అక్కడ చెక్ చేసుకోవట్లే ఒక్కసారి కూడా డస్ట్బిన్ తీరిగి మళ్ళీ చూసుకున్నాం పడిన తర్వాత ఇంకేమైనా అడుగునంటుకుందా మిగిలిందని అలా మీరు చెక్ చేసుకోవట్లే ఆ చెక్ చేసుకోవటం ఎట్లాగో నేను చెప్తాను కంప్లీట్ బౌల్ క్లీనింగ్ అయితే ఎలా ఉంటుందో నా ఎక్స్పీరియన్స్ కూడా చెప్తాను మేము దొడ్లోకి వెళ్ళాము అంటే ఇప్పుడు ఉదయం నేను తింటాను అనుకోండి పదకొండింటికి స్ప్రౌట్స్ ఫ్రూట్స్ లాంటివి సాయంకాలం ఆరు నలభై ఐదుకి నేను క్లాస్కి వెళ్లే ముందు ఆశ్రమంలో ఆఫీసులో పని అయ్యాక ఒక్కసారి ఆరు నలభై ఐదుకి అనుకుంటానండి నేను మోషన్ వస్తే బాగుండు అని మోషన్ రావాలి అని సంకల్పం చేస్తాను ఒక టూ త్రీ మినిట్స్ నేను మైండ్ ఇక మోషన్ రావాలి అని ఇంకా డ్రెస్సెస్ అవన్నీ తీసి ఈ ఆలోచన పెట్టేలోపు కదలెకలు వచ్చేస్తాయి టూ త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్లో బాగా జరిగేసి అర్జెన్సీ వచ్చేస్తుంది ఐదు సెకండ్లో మోషన్ అయిపోతుంది ఉదయం పదకొండింటికి పదింటికి జ్యూస్ తాగింది పదకొండింటికి తిన్నది సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఖాళీ అయిపోతుంది నాకు అక్కడే ఇక వన్ మినిట్లో స్నానం అయిపోతుంది కరెక్ట్గా ఏడింటి క్లాస్కి నేను వెళ్ళిపోతా ఈవినింగ్ నేను మళ్ళా నట్స్ ఫ్రూట్స్ తింటాను నట్స్ ఒక ఐదు ఆరు రకాల ఫ్రూట్స్ మార్నింగ్ లేచిన వెంటనే వెళతా ఏమి తాకకుండా లేచిన ఐదు నిమిషాల్లో మోషన్ బాగా వచ్చేస్తుంది పెద్ద మోషన్ అయిపోతుంది ఇంకా నైట్ తిన్నది నిన్న మధ్యాహ్నం తింద కొంచెం అని ఉన్న నైట్ తిన్నది కలిపేసి ఎయిటీ పర్సెంట్ ఖాళీ అయిపోతుంది ఇంకా ట్వంటీ పర్సెంట్ మిగులుతుందండి నేను నర్ నీళ్లు మొదటిసారి మోషన్ అయ్యాక మళ్ళీ తాగేస్తా ఏమి తాగకుండా మార్నింగ్ లేచిన వెంటనే వెళ్ళిపోయాం వచ్చేసి కాస్త లీటర్న్నర నీళ్ళు గోరవచ్చని తాగేస్తాను ఈ నీళ్లు ఆ మిగతా ట్వంటీ థర్టీ పర్సెంట్ మలాన్ని కదిపేసే ప్రెషర్కి మల ద్వారం దగ్గరికి వచ్చి మరి ట్వంటీ థర్టీ పర్సెంటే కదా మోషన్ ఉంది ఇక ఈ తాగిన నీళ్ళు కూడా మలం ప్రేగు నాకు ఖాళీగా ఉంటుంది కాబట్టి ఏమీ లేక ప్రేగులోకి నీళ్ళు ఐదు నిమిషాలు ఎంటర్ అయిపోయి ఆ థర్టీ పర్సెంట్ మోషన్ వెనక ఈ సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ వెళ్ళిపోతుంది మలంపేగులోకి నీళ్ళు వచ్చినప్పుడు కదలేకలు తెలిసిపోతాయి నేను దొడ్లోకి వెళ్ళి కూర్చుంటే మార్నింగ్ ఆ మోషన్ ట్వంటీ థర్టీ పర్సెంట్ వెళ్ళిపోయి ఒక హాఫ్ లీటర్ వాటరు మోషన్ వెనకాల నీళ్లు కూడా కిందకు వచ్చేస్తాయి అంటే కంప్లీట్ బౌల్ క్లీనింగ్ అని అర్థం ఏమిటి ఇటు తాగిన నీళ్లు అటు వచ్చేస్తున్నాయి నిన్న తిన్న ఆహారంగా ద్వారా తయారైన మలము అలా ఏమి మిగలకుండా డస్ట్బిన్ని కడిగేసినట్టు డస్ట్బిన్ బోర్లించినట్టు ఖాళీ అయినట్టు ఇటు నీళ్లు తాగితే చివరికి నాకు ఓన్లీ ఎల్లోయిష్ వాటర్ వస్తే తప్ప ఒక పలుకు ఇంత మొక్కలు కూడా మిగలవండి నా ప్రేగుని కట్ చేసి కనుక మార్నింగ్ ఫైవ్ థర్టీ ఫైవ్ కనుక చూస్తే ఆపరేషన్ చేసి గీకినా ఒక్క స్పూన్ మలం కలెక్ట్ చేయలేరు మేటన్నర పొడి ఉండే మలాశయంలో ఇంత కూడా మిగలదు కంప్లీట్ ఖాళీ అంటే మనిషికి కూడా జంతువుల వలె ప్రేగుల్ని బౌల్స్ని కంప్లీట్ ఖాళీ చేసే మెకానిజం ఉంది ఇప్పుడు మాకట్ల ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నది సిస్టమ్ మీకు కంప్లీట్ బౌల్ క్లీనింగ్ అవుతున్నదా ఇన్కంప్లీట్ అవుతున్నదా అనేది మీకు తెలుసు వెళ్ళాము అనుకుంటున్నారు మిగిలింది ఎంత వెళ్ళింది కానీ మిగిలింది అంతా దాన్ని వదిలేసి తినేస్తున్నారు ట్వంటీ ఫోర్ అవర్స్ దాస్తున్నారు ఈ లోపల డ్రై కావటం లావు అవటం గట్టి కావటం స్లోగా జరగటం మొక్కటం బ్లడ్ పట్టడం ఇవన్నీ క్యా కంపు రావటం గ్యాస్ ఫామ్ అవటం ఈ మెకానిజమ్స్ అన్నీ జరగటానికి కారణం అది నాకైతే మార్నింగ్ ఫైవ్ నుంచి మధ్యాహ్నం నాలుగింటి వరకు మూడింటి వరకు ఒక్క అపాన కూడా రిలీజ్ అవదండి ఒక్కటంటే ఒకటి కూడా రాదు అసలు ఇక్కడ ఏమీ లేదు కదా ఏమీ లేనప్పుడు అసలు ప్రొడక్షన్ ఉండదు ఇక అంత క్లీన్గా ఉంటుందని గుర్తు కంప్లీట్ బౌల్ క్లీనింగ్ అంటే ఇది మీకు ఇలా అవ్వటానికి ఏం చేయాలి మీరు మొదటిసారి నీళ్ళు తాగి మోషణకు వెళుతున్నారు లీట్రం పావు గోరువెచ్చని నీళ్లు దానికంటే కొంచెం వేడి తాగి వెళ్ళండి మొదటిసారి మోషన్ అయ్యాక మీరు ఇంట్లో పనులు వ్యాయామాలు అవన్నీ చేసుకోండి ఏడున్నర ఎనిమిదింటికి రెండోసారి లీటర్న్నర నీళ్లు గోరవచ్చినైతే త్రాగేయండి ఒకసారి త్రాగలేకపోతే ఐదు ఆరు నిమిషాలు వ్యవధిలో లీటర్ నర తాగాలని పెట్టుకోండి నీళ్లు తాగాక మనసు పొట్టా ప్రేగుల మీద పెట్టి మోషన్ అవ్వాలని ఆలోచన చేయండి నీళ్ల బరువు ఎక్కడ పడింది ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి మోషన్ ఎక్కడ జరిగింది ఎలా జరుగుతుందని ఆలోచన చేయండి కదలికలు బాగా వస్తాయి మోషన్ వెళ్ళాక మలం ఎక్కువ లేదనుకోండి మీ ప్రేగుల్లో స్టాకు నీళ్ళు ఎంటర్ అవడానికి కూడా ప్లేస్ ఖాళీ ఉంటుంది అప్పుడు నీళ్లు కూడా ఎంటర్ అవుతాయి రెండవసారి మోషన్ పెద్దది అయిపోయాక చివరిలో నీళ్ళు వచ్చినాయా కంప్లీట్ బౌల్ క్లీనింగ్ అని గుర్తు నీళ్ళు రాకుండా మోషన్ వచ్చేసి ఇంకా మోషన్ కొంచెం ఉన్నట్టు ఏదన్నా మోషన్తో ఎండ్ అయిందా ఇంకా మోషన్ కొంత మిగిలినట్టు ఐదు పర్సెంట్ మిగలొచ్చు పది పర్సెంట్ మిగలొచ్చు కొంతమంది ట్వంటీ మిగలొచ్చు నీళ్ళు వస్తే కంప్లీట్ బౌల్ క్లీనింగ్ నీళ్ళు రాకుండా అట్లా ఆగింది అంటే కొంత ఆగింది అని అర్థం అనమాట ట్రై చేయండి ఇలా వస్తుంది అని కంప్లీట్ బౌల్ క్లీనింగ్ ఉంటే లక్షణాలు వస్తాయని నేను చెప్పగా మన ఫాలోవర్స్ కొన్ని వేల మంది ఇట్లా ట్రై చేసే రాజుగారు మాకు కంప్లీట్ బౌల్ క్లీనింగ్ మీరు చెప్పిన టెక్నిక్ ప్రకారం మీలాగా అవుతున్నాదండి పుస్తకాలు ఎక్కడ ఇట్లా ఉండదు ప్రపంచంలో మీరు ఎక్కడైనా చూడండి ఇట్లా అవుతుందని ఏ వీడియోస్లో కనపడదు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సే జంతువులన్నిటికీ ఇట్లా అవుతుందని నేను కొన్ని వందల జంతువులు గమనించి చెప్తున్నా నా మీద నేను స్వయంగా చేసి చెప్తున్నాను మన ఫాలోవర్స్ వేల మంది నిరూపించుతున్నారు ఇట్లాంటి మీరు ఆ జాబితాలోకి వెళ్ళి ఆ సుఖాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటారా కంప్లీట్ బౌల్ క్లీనింగ్ అయ్యేటట్టు డైట్ మార్చుకోండి హై ఫైబర్ ఫుడ్స్ మోషన్ అవ్వాలంటే ఎట్లా తినాలి వీడియోస్ చూడండి అవి నీళ్లు తాగే టెక్నిక్లు ఎట్లా అప్లై చేసి చూడండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం